మంచి చేస్తే parvatipuram M L A వెంటే ఉంటామని జనసేన పార్టీ parvatipuram నియోజకవర్గ సమన్వయకర్త ఆదాడ మోహన్ రావు స్పష్టం చేశారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తగా వచ్చిన జిల్లా కలెక్టర్కు జిల్లా సమస్యల గురించి తెలియజేస్తున్నామన్నారు. బడిదేవరకొండ, ఎలుగులమెట్ట మైనింగ్కు సంబంధించి మైనింగ్ను అడ్డుకోవడానికి కొంతమంది రైతులు తమ MLA బోనెల విజయచంద్రను కలిసినట్లుగా చెప్పారు. దీనికి స్పందించిన MLA విజయచంద్ర చంద్రబాబు నాయుడుతో గొడవపడైనా ఎలుగులమెట్టపై మైనింగ్ను ఆపుతామని హామీనిచ్చారన్నారు. ఆయన హామీ మేరకు పోరాటాలు ఆగినట్లు తెలిపారు. MLA నీతి, నిజాయితీ, నిబద్ధతతో ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకెళ్తున్న ఈ తరుణంలో ప్రజలకు మంచి చేసినట్లయితే ఆయన వెంటే తాము ఉంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ నాయకులు పిన్నింటి జయకృష్ణ, రెడ్డి కరుణ, దుర్గా, పెద్దింటి అరుణ, వీర సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ పార్టీ కార్యాలయంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా కేకు కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇలాగే భారతదేశాన్ని మునుముందు ప్రపంచంలోనే ఉన్నతమైన దేశంగా తీర్చిదిద్దడంలో ఆయన కీలక పాత్ర పోషిస్తూ, అదేవిధంగా ఆయన మద్దతుని ఆయన ప్రధానిగా ఇంకోసారి కూడా కొనసాగే విధంగా మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మేము మరి పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారిని బలపరుస్తూ ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా కొత్తగా మరి మన్యం జిల్లా కలెక్టర్ గారు రావడం జరిగింది. ఆయనకి ఇక్కడ పరిస్థితులన్నీ కూడాను మరి మీ ఫోర్త్ ఎస్టేట్ ద్వారా తెలియపరచాల్సిన అవసరం, బాధ్యత ఉంది. ముందుగుండగా కలెక్టర్ గారికి స్వాగతం తెలుపుకుంటూ, అయ్యా కలెక్టర్ గారు, మన్యం జిల్లాలో మరి నాయకులు మాత్రమే బాగుపడుతున్నారు, మరి ప్రజలు అన్యాయం అయిపోతున్న సందర్భంలో మొన్న బడిదేవరకొండని, నిన్న వెలుగులు మెట్టవని ఈ రెండింటి మైనింగ్ మాఫియాని అడ్డుకోవడానికి నిన్ననే మరి కొంతమంది రైతులు వచ్చి మా మా MLA గారు అయినటువంటి బోన్లు విజయచంద్ర గారు ఖచ్చితంగా మరి చంద్రబాబు నాయుడు గారితో గొడవపడి అయినా సరే మరి వెలుగులు మెట్టని ఆపుతానని హామీ ఇచ్చిన మేరకు అక్కడ పోరాటాలు ఆగినాయి. ఖచ్చితంగా ఆయన నీతి, నిబద్ధత, నిజాయితీతో మరి ప్రజలకి సేవ చేసే విధంగా మన ఆయన ముందుకెళ్తున్న ఈ సందర్భంలో ఆయన వెనక మంచి చేసినట్లయితే పోరాటం పోరాటం చేయకు చేయడానికైనా మేము సిద్ధంగా ఉంటాం. ఎవరితోనే పోరాటం చేసినా ఆయన వెనకే జనసేన ఉంటుంది. ఈ parvatipuramలో ప్రధాన సమస్యలైన మరి మైనింగ్ మాఫియాని వెళ్ళగొట్టడంలో ఆయన నాయకత్వంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ పార్వతీపురంలో ప్రధాన సమస్యలైనటువంటి మరి డంపింగ్ యార్డ్ ఒకటి ఉంది, మరి అది కూడా కీలక బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా మంచినీటి సమస్య ఉంది, అది కూడా బాధ్యత తీసుకోవాలి. కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు ఇంకా అందుబాటులో లేరు కాబట్టి ఆయన్ని కలిసి సమస్యలన్నీ విన్నవించి మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మన్యం జిల్లాని ప్రపంచంలోనే నిలబెట్టుకునే నిలబెట్టాలనే మరి ఆలోచనతో ఈ మన్యం జిల్లాని టాస్క్గా ఎంచుకున్నారో ఇక్కడ ఇన్ఛార్జ్గా వేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలు అవనివ్వండి, స్థానిక సంస్థలు అవనివ్వండి, ఇవన్నింటి మీద త్రిశూల వ్యూహంతో మరి ముందుకెళ్ళడానికి రేపు దసరా నుంచి ముందుకు వస్తాం. ప్రజల ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం, అధికారుల్ని ప్రజల్ని మమేకం చేసి మరి అభివృద్ధికి, మన్యం జిల్లా అభివృద్ధికి మా వంతు సాయం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని, ఈ క్రమంలో మరి MLA గారు మంచి చేయడానికి ముందుకు వచ్చినట్లయితే ఆయన కలవడం, ఆయన కలుపుకొని వెళ్ళడానికి జనసేన పార్టీ తరఫున మేము అందరం సిద్ధంగా ఉన్నామని మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.